Hi friends, welcome back to our channel. Friends, ఈరోజైతే నేను అడవికి వచ్చాము. దేనికోసం వచ్చామంటే, అడవిలో సహజంగా మొలిచేటువంటి కొన్ని తేగలు ఉన్నాయి. ఆ తేగలను తవ్వుకోవడానికి వచ్చాను. అయితే ఆనాటి కాలంలో మా గిరిజనులు ఆహారం దొరక్క ఆ తేగలు తినే బ్రతికేవారంట. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. దాన్నే ఆరితేగ అంటారు. మరి ఆ తేగ ఎలా ఉంటుంది ఏంటి అనేది మరి వీడియోలోకి అయితే వెళ్దాం. అలా చూస్తూ ఉండండి. అది ఎలా సేకరించాలి ఏంటి అనేది చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే తేగ మొక్క. తేగ మొక్క దగ్గరకు వచ్చాము. నేనైతే కొంత శుభ్రం చేశాను. దాన్ని మనం దూరం నుండి తవ్వుకోవాలి. చూడండి, ఈ వేరు ఎటువైపు వెళ్తుందో ఈ వేరు అటువైపే తేగ ఉంటుంది అనమాట. అటువైపు అలా తవ్వుకుంటూ వెళ్ళాలి. అయితే మొత్తం తవ్వాక తేగ ఎలాగ ఉంటుంది చూపిస్తాను. ఆ తేగతో కూర చేసుకోవచ్చు, లేదంటే ఉడికేసి చక్కగా తినవచ్చు అనమాట. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా వీడియో మీకు నచ్చుతుంది. ఉండేది కాదు, అందుకు ఈ తేగలే చాలా చాలా తేగలే, ఇవనే కాదు ఇంకా చాలా తింటారు. మొత్తం నేను చూపిస్తాను ఫ్రెండ్స్ వీడియోలు చేస్తూ. అరే అరే అరే, ఇంతేనా? ఇదిగో ఫ్రెండ్స్, చిన్నదైతే దొరికింది. ఇంకా అలా చూస్తాను, ఇంకొక వేరుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదే తేగ. నేనైతే కొద్ది లోనకు ఉంటుందేమో అనేసి గుణపంతో పొడిచాను, కొద్దిగా కట్ అయిపోయింది. అలా చూస్తున్నాండి, ఇలాగా తవ్వుకుంటూ వెళ్ళాలి, తేగ కనపడుతుంది అనమాట. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా తేగ? ఇంకా అది ఎటువైపు అయితే ఉందో అటువైపు తవ్వుకుంటూ వెళ్ళాలి. అలా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా?
కొద్దిగా లోతు గొయ్యి తవ్వేసరికి మనకి తేగ దొరికింది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ చూసారా, ఈ తేగ సేకరించేటప్పుడు ఇలాంటి వేర్లు చాలా వస్తాయి. అవన్నీ మనం నరికేసి తేగ తీయాలి. చూడండి, తేగ అయితే ఎక్కడ ఉంది, తెల్లగా ఉంది చూసారా, అదే తేగ. ఇదిగో ఫ్రెండ్స్, తేగలైతే ఒక చెట్టులో నాకు ఇన్నే దొరికాయి చూడండి. మొత్తానికైతే ఎంతో కొంత నేనైతే తేగలు సేకరించుకున్నాను. మరి అవి ఎలా కర్రీ చేస్తారు ఏంటనేది కూడా చూపిస్తాను, అలా చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ అలా చూడండి, తేగలకు వచ్చే సమయంలో ఫ్రెండ్స్ అలా చూడండి, మా చిన్న సపోటా చెట్టు. ఇక్కడైతే కొద్దిగా కాయలు ఉన్నాయి, ఆ కాయల్ని ఏరుతాను. కొద్ది పెద్ద కాయలన్నీ ఏరుకుంటూ వెళ్తున్నాను. పాలు విపరీతంగా పడుతున్నాయి వాటి నుంచి. ఫ్రెండ్స్ నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. చూడండి, వర్షం పడుతుంది, చిన్న చినుకులు పడుతున్నాయి. వెనక్కి అయితే తేగలు వేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ తేగల్ని చక్కగా శుభ్రంగా కడుక్కొని మనం చిన్నగా కట్ చేసుకొని కర్రీ చేసుకోవచ్చు. ఆ కర్రీ ఎలా తయారు చేస్తే మీకు తెలుసు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి.